నమస్తే అండి. నిజాన్నైతే అరుస్తూ చెప్పు, చెడునైతే చెవులో చెప్పు అంటుంటారు మన పెద్దలు. అప్పటి నుంచి కూడా అది సామెత ఉన్నటువంటిదే. నిజాన్ని అర అరిచి చెప్పటం చెప్పొచ్చు, చెడునైతే చెవులో చెప్పు, అది సీక్రెట్గా ఉండాలంటూ. కానీ ఇప్పుడు మనం కూటమి సర్కారు ఏర్పడి సంవత్సరం అయిపోయింది. అయితే ఈ సంవత్సరం పరిధిలో ఏం చేసినా, ఏ పథకాన్ని ప్రారంభిస్తామనుకున్నా కానీ దాన్ని ఒక పేపర్లో కానీ, మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియా ఇట్లాంటి వాటిలన్నింటిలో కూడా తరచూ తరచూ అదే పదాన్ని పది పది సార్లు చెప్పడం జరుగుతూ ఉంటుంది, అట్టహాసంగా చేయటం జరుగుతూ ఉంటుంది. ఆ పథకాన్ని ప్రారంభించేటటువంటి సమయంలో ఆ ముందున కూడా ఇవన్నీ కూడా. మరి అదేవిధంగా ఈ స్పౌజ్ పింఛన్ల పంపిణీ కూడా ఈ నెల పన్నెండో తేదీన ఇస్తాము అన్నటువంటి విధంగా అట్టహాసంగా ప్రకటించడాలు, ప్రకటనలు ఇవన్నీ కూడా పెద్ద పెద్ద అక్షరాలతో వేయటం, రాయటం, వార్తలు ఇవన్నీ చెప్పడం జరిగింది, అట్టహాసం చేయటం జరిగింది. కానీ ఇప్పుడైతే తాజాగా చూస్తే ప్రభుత్వం కొత్తగా మంజూరు చేసినటువంటి ఈ స్పౌజ్ పింఛన్ల పంపిణీ వాయిదా పడింది. వాటికి వాస్తవంగా పన్నెండవ తేదీన ఈ నెల ఇవ్వాలని ముందు అనుకున్నారు. కానీ అదే రోజున సుపరిపాలన కార్యక్రమానికి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ఇతర ప్రజాప్రతినిధులు హాజరవుతుండడంతో ఈ స్పౌజ్ పింఛన్లను వాయిదా వేసినట్లు సెర్ప్ అధికారులు ప్రకటించారు. మరి అలాగే వీటిని ఎప్పుడు పంపిణీ చేస్తామన్నది త్వ చెప్పలేదు, త్వరలో వెల్లడిస్తాము అని చెప్పుకొచ్చారు అంతవరకే. అయితే ఈ స్పౌజ్ పింఛన్ల పంపిణీ గతంలో లేనన్ను ఎప్పుడూ లేనటువంటి విధంగా ఇప్పుడు ఉన్నటువంటి వాటిని, ఇంకా ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి వాటిని కూడా మేము ఇచ్చేస్తాము అని ఇంతగా అంతగా చెప్పినటువంటి పరిస్థితి తెలిసినటువంటి విషయమే. అయితే డెబ్బై వేలకు మందికి పైగా ఉన్నటువంటి అని లెక్కలు చూపించినటువంటిది. కానీ ఇది అయితే ఇప్పటికైతే ఈ స్పౌజ్ పింఛన్ల పంపిణీ వాయిదా పడింది, ఇంకా ఎప్పుడు ఇస్తారు అన్నటువంటిది తెలియరాలేదు. ఏమైనా ఒక పథకాన్ని ప్రారంభిస్తే దీన్ని అంతదంతగా ఆ ప్రచారం ఎక్కువగా చేసేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఇట్లాంటి విషయాలు ఎక్కడెక్కడో చిన్న చిన్న మారుమూలల్లో ఉంటే రాసేటటువంటి పరిస్థితి ఉంటూ అనేసి అందరూ అనుకుంటున్నటువంటి విషయం. అయితే ఎప్పుడైనా ఈ స్పౌజ్ పింఛన్ల పంపిణీ అన్నది జరుగుతుంది, కానీ అది ఎప్పుడు అన్నటువంటిది ఇంకా ప్రకటించలేదు. ఇది త్వరలో వెల్లడిస్తామన్నటువంటి చెప్తున్నారు. చూద్దాం. నమస్తే.